NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ మీనరాశి లగ్నం అతిచార గురు మార్పు 2025 గురించి తెలుసుకుందాము. గురుగ్రహ మార్పు అక్టోబర్ 18, 2025 రాత్రి 9:39 గురుగారు కర్కాటకంలోని పునర్వసు 4వ పాదంలోకి వస్తున్నారు. 5/12/2025 మధ్యాహ్నం 3:35 3:38 వరకు కర్కాటకంలో ఉండి ఆ తర్వాత మిథునంలోకి వెళ్ళనున్నారు. మీనం వారికి గురుగారు 5లోకి వస్తున్నారు. కావున సంతానం లేని వారికి సంతానమగును. పిల్లలు ఎడ్యుకేషన్ కోసం దూర ప్రాంతాలకు ఈ టైంలో వెళ్తారు. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము విదేశాలకు లేదా పక్క రాష్ట్రాలకు అని చెప్పవచ్చును. పిల్లల వలన మీకు అదృష్టం, తండ్రి వలన అదృష్టం, లాభాలు ఏర్పడును. ఫ్రెండ్స్ ఏర్పడుదురు, కొత్త ఫ్రెండ్స్తో లాభాలు ఉండును. అక్క, అన్న, మేనత్తకి మంచి సమయము. మీకు నేమ్ అండ్ ఫేమ్, గౌరవము, పిల్లల వల్ల గౌరవము, తండ్రికి గౌరవము, మీకంటే పెద్దవారికి గౌరవ మర్యాదలు ఈ టైంలో ఉండును. గురు ఉపాసన, మంత్రోపదేశం తీసుకుంటే అదృష్టము. 5 అనగా మంత్రస్థానం కావున మంత్ర ఉపదేశము, కొత్త మంత్రం తీసుకోవడానికి ఈ 48 డేస్ అనుకూల సమయము, లాభం ఏర్పడును. మీ పిల్లల ఎడ్యుకేషన్ విషయాలలో దూర ప్రాంతాలలో సీటు వచ్చును, విదేశాలకు వెళుతారు. మీకు హయ్యర్ ఎడ్యుకేషన్, జాబ్లో లాంగ్ జర్నీస్ ఉండును ఈ టైంలో అని చెప్పవచ్చును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.